గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. హిందూ బంధువులకు, ముఖ్యంగా మహిళలకు అవగాహన కలిగించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో గమనిస్తే ప్రతి ఒక్కరూ మేము మాతాజీలమి అని తయారవుతున్నారు. ఒక్కొక్క మహిళ నేను మాతాజీని అని చెప్పి ఒక శక్తిపీఠం పెట్టేస్తుందండి, ఇంట్లోనే తెరిచేస్తుంది. దానికి ఒక రిజిస్టర్ చేయించడం అవి కూడా అక్కర్లేదు. ఒక శక్తిపీఠం అని పేరు పెట్టేసేసుకొని యూట్యూబ్లో ఛానల్ రిలీజ్ చేయడం. ఏం చూపిస్తారు ఛానల్లో అంటే, వీళ్ళు మొహానికి పసుపు అంతా రాసేసుకొని కూర్చొని హో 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 అని ఏదో ఊగులాడటము, ఊగిపోవడము, ఊగిపోతే ఏదో మాట్లాడటం, చేతిలో నిమ్మకాయలు పట్టుకొని, మెడలో రకరకాల దండలు వేసుకొని, ఆ జుట్టు ఎరబోసుకొని, ఏదో లోపల అమ్మవారు వచ్చి ఆవేశించినట్లుగా వీళ్ళకేమీ తెలియనట్లుగా చాలాసేపు ఊగడం. ఆ ఎదురొచ్చి కూర్చున్న భక్తులేమో ఇదంతా చాలా ఆశ్చర్యంగా ఆనందంగా భక్తి శ్రద్ధలతో చూడటము. ఆ తర్వాత ప్లేట్లో చక్కగా చీరలు, రవికెల గుడ్డలు, పళ్ళు, డబ్బుల నోట్లు పెట్టేసి వీళ్ళకిచ్చి చదివించుకోవడం. ఇలాంటి కల్చర్ హిందూ సమాజంలో బాగా పెరిగిపోతుంది. అసలు ఇంటర్వ్యూలు కూడా ఇచ్చేస్తున్నారు. మాకు అమ్మవారు వచ్చి మాట్లాడుతుంది, మా ఇంట్లో తిరుగుతుంది, అర్ధరాత్రి పూట వస్తుంది, నాకు ఆ విషయాలు ఈ విషయాలు చెప్తుంది, నాకు ఒక పీఠం పెట్టయ్యి అని అమ్మవారే చెప్పింది, ఇలాగా. సరే, నాకు మన ఫాలోవర్ పంపించారు వీడియో. నేను చూసిన సగటు వీడియోలో ఏముందంటే, ఎవరో ఒక చిన్న పిల్లకి కాలు ఇరిగింది, కట్టు కట్టేశారు. ఆ పిల్ల తల్లి భయపడిపోయింది. భయపడిపోయి ఆ పిల్లని కూడా తీసుకొని ఎవరు నేను మాతాజీ అని ఎప్పుడూ ఊగులాడుతూ ఉండే ఆమె దగ్గరకు వచ్చి ఎదురుగా కూర్చుంది. ఆమె చాలాసేపు ఊగులాడుతూనే ఉంది. అలా ఊగ్గా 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 ఈ వచ్చిన ఆవిడ ఒక ప్లేట్లో చక్కగా ఒక పట్టు చీర, ఒక 5,000 రూపాయలు డబ్బు, పండ్లు అవన్నీ పెట్టి ఆవిడ ఒళ్ళో పెట్టగానే వెంటనే ఆవిడ ఊగడం ఆపేసి చక్కగా మొహంలో మందహాసం వెలిసింది, చక్కగా నవ్వడం మొదలెట్టింది. ఏమిటి అంటే, ఆ పసిబిడ్డ పడిపోయింది, కాలేదు ఎరిగింది, ఆ బిడ్డకి ఏదో నరదృష్టి తగిలింది, ఎవరో దిష్టి పెట్టేశారు, నీకు పిల్లలు పుట్టారు కదా, పిల్లలు లేని వాళ్ళు ఎవరో అసూయతోటి దృష్టి పెట్టుంటారు, అందుకే ఇలా అయింది. కాబట్టి ఫలానా మాతాజీ దగ్గరికి వెళ్ళేసేస్తే ఆమెలో ఒక అమ్మవారు ఆవేశిస్తుంది, ఆవేశించినప్పుడు ఈ బిడ్డను ఆశీర్వదిస్తుంది, ఆ దృష్టి అంతా పోతుంది, ఆ బిడ్డ బాగుపడుతుంది. ఇలాంటి ప్రచారాలు మహిళల చేతని మౌత్ పబ్లిసిటీ చేపించడం గ్రామాలలో. వీళ్ళేమో పసిపిల్లలు కదండి, నిజమే కాబోలు, మా బిడ్డకి ఏదైనా జరుగుతుందేమో అనేసి పరిగెత్తుకుంటూ వెళ్ళడము, వాళ్ళకి పట్టు చీరలు డబ్బులు చదివించడం. ఇది గ్రామాలలో బాగా పాకుతూ ఉన్న సంస్కృతి అండి. మంచి వ్యాపారం చేస్తారు మహిళలు. అమ్మవారి పేరు సెంటిమెంట్ అడ్డం పెట్టుకొని పీఠాలు పెట్టేస్తారండి ఇళ్లల్లో. అంతేకాకుండా ఇంట్లోనే ఇంకా ఇలాంటి మహిళలు ఎవరైనా ఉంటే తెలిసి తెలియని అమాయకులు, వాళ్ళని పిలుచుకొచ్చి చేతికి ఏపమండలు ఇచ్చి జుట్టు విరబోసి ధూపాలేసి వాళ్ళతో దిగు దిగు దిగునాగా అనే పాటకు డ్యాన్సులు వేయించడం, ఇంట్లోని డ్యాన్సులు వేయడము, ఆ డ్యాన్సులన్నీ వీడియో తీసేసి యూట్యూబ్లో పెట్టేయడం. భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయినా, లేదంటే భర్త సంపాదించలేని వాడైనా, భర్తకు బాగా అప్పులైనా, ఉద్యోగం లేకపోయినా, మహిళలు కష్టపడకుండా బయటికి వెళ్లకుండా చాలా గౌరవంతో చక్కగా ఒక దేవతలాగా ఒక స్టేటస్ తెచ్చుకొని మరీ చేయగలిగిన వ్యాపారం ఏదైనా ఉందంటే, నాలోకి అమ్మవారు వచ్చేసింది, నాలో దివ్యశక్తులు ఉన్నాయి, నేను ఏదో ఉపాసన చేస్తున్నాను, నాకు అమ్మవారు అన్నీ చెప్తుంది అనే ఒక ప్రచారం చేసి వేప మండలం తీసుకొని మొహానికి కాస్త పసుపు రాసి రూపాయి కాస్తంత కుంకుమ బొట్టు పెట్టుకొని ఎర్రచీర కట్టుకొని ఊగిలిపోతూ ఉంటే చాలు, మన అమాయక హిందువులు నమ్మేస్తారు, నిజమే కాబోలు అనేసి డబ్బులు పట్టు చీరలు సమర్పించుకుంటారు. వీళ్ళు మాతాజీలు అయిపోయి పీఠాలు పెట్టి యూట్యూబ్ వేదికగా ప్రచారం చేసుకుంటున్నారు. అమ్మవారిని ప్రాణాలు కూడా పణంగా పెట్టుకొని, జీవితాలు వదిలేసుకొని, సాధన కోసం ఉద్యోగాలు మానేసుకొని, కుటుంబాన్ని కూడా పట్టించకుండా సంవత్సరాల పాటు ఈ శ్రీ విద్యా సాధన చేసిన ఉపాసకులు బోలెడు మంది ఉన్నారండి. వాళ్ళు ఏ రోజున ఇలాగ అమ్మవారు వచ్చింది, నాకు అమ్మవారి కనిపిస్తుంది అని చెప్పుకోవడం విన్నారా? ఇలాగ ఊగిపోవడము, ఊగిపోయి అమాయకులైన జనాల దగ్గర వాళ్ళ సెంటిమెంటల్ ఫూల్స్ అని చేసి వాళ్ళని ఎమోషన్కి గురి చేసి వాళ్ళ దగ్గర డబ్బులు కలెక్ట్ చేయడం ఎప్పుడైనా చూసారా? గమనించండి. ఎప్పుడు ఏ భక్తుడు వెళ్ళినా కూడా ఆ భక్తుడిని ఎదురు కూర్చోబెట్టుకొని, అంటే ఫోన్ చేసి పిలిస్తే వెంటనే అమ్మవారు వీళ్ళ ఒంట్లోకి వచ్చేస్తుందా చెప్పండి? ఏంటండి ఈ సంస్కృతి? ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ గెటప్ వేసేసుకొని ఒక పీఠం అని పెట్టేసేసి రకరకాల వీడియోలు తీసేసి ఊగిపోతూ ఉన్నవన్నీ యూట్యూబ్లో వదిలేయడం. కింద అమ్మగారు మాతాజీ మీ నెంబర్ ఇవ్వండి, మీరు ఎక్కడా చెప్పండి వస్తామని కానీ వాళ్ళకి నెంబర్లు ఇచ్చేయడము, వాళ్ళని కాంటాక్ట్ చేయడము, డబ్బులు ఫోన్పేలు చేయించుకోవడం, మీకు నేను మంత్ర జపాలు చేస్తాను, అది చేస్తాను, ఈ పరిహారం చేస్తాను, వ్యాపారం చేయడం. అంత తేలికగా ఊగిపోతేనే అమ్మవారు ఒంట్లోకి వచ్చేది నిజమైతే ఎంత కష్టపడి లలితా సహస్రనామాలు, శ్రీ విద్య, లలితా సహస్రనామానికి భాష్యాలు, ఆహార నియమాలు పాటించి సాత్వికంగా ఆరాధనలు చేయడము, ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ శ్రీ విద్యా సాంప్రదాయంలో ఉపాసనలు చేయడం ఎంత కష్టమండి. శ్రీ విద్య సాధించుకోవడం అనేది అంత తేలికైన పనా చెప్పండి? నేను ఈ మధ్య శ్రీ విద్యా సాంప్రదాయంలోని ఉపాసకులతోటి పరిచయం అయ్యి మాట్లాడుతూ ఉంటే అసలు ఆ సాంప్రదాయము, వాళ్ళు పడే కష్టము, వాళ్ళు ఎంత శ్రద్ధగా శ్రీ విద్యను ఉపాసన చేస్తారు, అసలు అమ్మవారి అనుగ్రహం కలగాలంటే అది ఎంత కష్టసాధ్యమైన విషయం అన్నీ కూడా నాకు ఈ మధ్య తెలుస్తున్నాయి అన్నమాట. నేను కూడా తెలుసుకుంటున్నాను ఆ విషయం గురించి. అలాంటి మహానుభావులే పాపము తల్ల కిందులు అయిపోయి అంత కష్టపడి కొందరైతే అసలుకి శ్రీ విద్య సాధన చేయడం కోసం ఉద్యోగాలు కూడా వదిలేసేసుకొని మరీ సాధన చేసుకుంటుంటే, అమ్మవారి అనుగ్రహం కోసం కృషి చేస్తుంటే, ఇంకొక వైపు వీళ్ళేమో మా ఇంటికి అమ్మవారు వస్తుంది, మా ఇంట్లో గజ్జల మోత వినపడుతూ ఉంటుంది, నా ఒంట్లోకి వస్తుంది. ఎప్పుడు ఒంట్లోకి వస్తుంది? ఏ భక్తుడు భక్తురాలు ముందొచ్చి కూర్చున్నా సరే వెంటనే వీళ్ళ శరీరంలోకి అమ్మవారు చూకిపోతారు. వాళ్ళు వేల రూపాయల డబ్బులు జేబులో నుండి తీసి వీళ్ళకి పళ్ళంలో పెట్టాలి. పళ్ళంలో పెట్టిన తర్వాత అప్పుడు అమ్మవారు వెళ్ళిపోతుంది, ఏదో ఆశీర్వదిస్తుంది. అంటే ఏంటంటే ఇది ఇంట్లో బిజినెస్ అనమాట. కష్టపడే పని లేకుండా, శ్రమ పడి చెమటోడ్చి 10 రూపాయలు సంపాదించాల్సిన అవసరం లేకుండా, నీతి నిజాయితీలు లేకుండా ధర్మం పేరు చెప్పుకొని అమ్మవారిని అడ్డం పెట్టుకొని, ఒక మహిళ అనే సెంటిమెంట్ అడ్డం పెట్టుకొని మహిళలు ఇలాంటి వ్యాపారాలు చేసి హిందువుల్ని పాడు చేస్తున్నారంటే ఆలోచించండి. నిజంగా అమ్మవారు కనిపించేది మాట్లాడేది నిజమైతే అలా పబ్లిక్లో ఇంటర్వ్యూలు ఇస్తే చెప్పుకుంటారండి. ఇంకొక ఆవిడ ఉంది, ఏదో మాతాజీ అంట, అసలు ఇంటర్వ్యూలో ఇచ్చేస్తుంది, నాకు కాళీదేవి కనిపించి నగలిచ్చింది, ఇంకెవరు అమ్మవారు కనిపించి ఏదో చెప్పింది, ఆవిడ ఒక పీఠం పెట్టమని చెప్పింది, ఈ పూజలన్నీ చేయమని చెప్పింది, నేను చెప్పిన తర్వాత వాళ్ళందరూ పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్ కట్టేశారు, సొంత ఇల్లులు కట్టుకున్నారు, నేను చెప్పినట్లే జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఇంటర్వ్యూల్లో పబ్లిక్ చెప్పాడు. అంటే ఏంటంటే వీళ్ళని వీళ్ళే పబ్లిసిటీ చేసేసుకుంటారు, మా దగ్గర గొప్ప మహిళలు ఉన్నాయి, మహిమలు ఉన్నాయి, మంత్రాలు ఉన్నాయి. ఈ అమాయక జనాలేమో నిజమే కాబోలు అని నమ్మేసి వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ డబ్బు చదివించుకొని వాళ్ళ చుట్టూ తిరిగి పనులు అవ్వకపోతే వీళ్ళ కోపం ఎవరి మీద వస్తుందో తెలిసినా అమ్మవారి మీద వస్తుంది, దైవం మీద వస్తుంది కోపం. ఏమంటే మీకు అమ్మవారు చెప్పిందా పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళేసేసి వాళ్ళకి డబ్బు ఇచ్చి వాళ్ళ చుట్టూ తిరిగి భజన చేయి అప్పుడే నేను అనుగ్రహిస్తానని చెప్పింది అమ్మవారు? చెప్పలేదు కదా. వీళ్ళేమో ప్రచారాలు చేసుకోవడము, జనాలేమో చిన్న కష్టం కూడా తట్టుకోలేక వీళ్ళ దగ్గర పరిగెత్తుకుంటూ పోవడం. మీకు నిజంగా కష్టం వస్తే దైవం కాడు పట్టుకోండి, అమ్మవారి బాధలే పట్టుకోండి. మన బెజవాడ దుర్గమ్మ ఉంది, వెళ్ళా బాధలు గట్టిగా పట్టుకోండి, ఎందుకు కాపాడదు మిమ్మల్ని? అంటే బిడ్డలు కష్టాలు పడి ఏడుస్తూ ఉంటే కన్నతల్లి చూస్తూ ఉంటుందా ఎక్కడైనా? మీ ఇంట్లో అమ్మవారికి చక్కగా సాత్వికంగా పూజ చేసుకోండి, అమ్మవారి గుడికి లేసేసి ఆ పాదాలు పట్టుకొని అక్కడ చెప్పుకోండి మీ బాధ, అమ్మా నాకు ఈ పరిస్థితి ఉందని చెప్పుకోండి, అమ్మవారు చక్కగా అనుగ్రహిస్తుంది. ఎంతమందికి ఇప్పుడు అమ్మవారి అనుగ్రహం కలగలేదు, ఎంతమంది అమ్మవారిని ఆరాధించి ఆ కష్టాల్లో నుండి బయటపడలేదు. మనుషుల్ని నమ్ముతారేంటండి, మాతాజీలను నమ్ముతారేమిటి చెప్పండి? మగవారు స్వామీజీలు బాబాజీలు కాదు, ఆడాళ్ళు కూడా మేము మాతాజీలు పీఠాలు పెట్టేసి మా ఇంట్లో అమ్మవారు తిరుగుతుంది, నా ఒంట్లోకి అమ్మవారు వస్తుంది అనేసి ప్రచారాలు చేసేసి డబ్బు గుంజుతుంటే, ఫలానా మాతాజీ నా మీదకి అమ్మవారు వస్తుంది అని చేసి చెప్పి ప్రచారం చేస్తే మేము నిజమే అని నమ్మాము, డబ్బులు కట్టాము, ఏదో పరిహారం చేస్తానంది, ఆ తర్వాత ఆ పనులేమీ అవ్వలేదు. సత్యభామ గారు ఆవిడ మోసగత్త, మీరు వీడియో చేయండి అంటే మిమ్మల్ని ఎవరన్నా ఉన్నారా ఆమె దగ్గరికి చెప్పండి? మోసం చేసే వాళ్ళు ఎప్పుడూ ఉంటారండి. మోసపోయే వాళ్ళు అమాయకులు అజ్ఞానులు ఉన్నంతకాలం మోసం చేసే వాళ్ళు పుట్టగొడుగులా పుట్టుకొస్తారు. కాబట్టి హిందూ బంధువులు జాగ్రత్తగా ఉండాలండి. సోషల్ మీడియాలో ఫోన్ నెంబర్లు ఇచ్చుకొని మీకు పరిహారం కోసము, నీకు జాతక సమస్యల కోసము, నేను అమ్మవారు ఉపాసకుణ్ణి ఉపాసకురాల్ని, నాలో ఒక అమ్మవారు వస్తుంది, నేను మాతాజీని నీకు అన్నీ చెప్తాను, నేను చెప్పినవి మొత్తం ఆయనవి, ఇట్లా ఎవరైనా పబ్లిసిటీ ఇచ్చుకొని తెగ ప్రచారం చేసుకుంటున్నారంటే అది ఫేక్ అని అర్థము. నిజమైన భక్తులు ఎవ్వరు కూడా దైవాన్ని చూసినా చూసాము అని చెప్పుకోరండి, అది గుర్తుపెట్టుకోవాలి. దేవుడే వచ్చి వీళ్ళకి సేవలు చేసినా సరే వాళ్ళు చెప్పుకోరు. ఆ ఆనందాన్ని వాళ్ళు అనుభవించి ఆ తన్మయత్వంలో తాదాత్మ్యత చెందుతూ అలాగే ఉంటారే తప్ప ఇలా పబ్లిక్లో వీరంగం వేయరండి. ఇదే గుర్తు. కాబట్టి నేను అమ్మవారు ఉపాసకుడిని ఉపాసకురాలని అనేసి చెప్పిన వాళ్ళందరికీ ఫోన్లు చేసి డబ్బులు పోగొట్టుకోబాకండి.
మోసపోకండి. మీరు మోసపోయాక నేను వీడియో చేసి వాయించినా సరే ప్రయోజనం ఏముంది చెప్పండి. కాబట్టి చక్కగా మీ ఇంట్లో మీ ఇష్టదేవతారాధన చేసుకోండి. మీకు అమ్మవారి ఇష్టమైతే అమ్మవారికి ఇంట్లో పూజ చేసుకోండి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళిరండి, అమ్మవారిని ప్రార్థించండి. మీ కష్టాలుండి ఆవిడ నెరవేరుస్తుంది. అమ్మవారిని పట్టుకోవాలి కానీ ఎవరెవరు ఆడాలందరూ మేము అమ్మవార్లు, మాలో అమ్మవారు వస్తుందంటే నమ్ముతారేంటండి? హిందువులకి తెలియడం కోసం, అవగాహన కలిగించడం కోసం, మోసపోకుండా ఉండడం కోసము ఈ వీడియో చేస్తున్నాను. ఎవరిని విమర్శించడం కోసం కాదు, గమనించగలరు. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.